ప్రజలకు జగన్ మంచి చేయలేదనే భావించి సరైన తీర్పునిచ్చారని, కనీసం ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేశారని జనసేన కార్పొరేటర్ పీతల మూర్తి యాదవ్ ఆరోపించారు. బుధవారం విశాఖ పౌర గ్రంథాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, భవిష్యత్తు తరాల కోసం ప్రజలు చారిత్రాత్మక తీర్పు చెప్పారని, ఇది ప్రజలు రాసిన స్క్రిప్టు అని, భూ కబ్జాలతో ప్రజలు విసిగిపోయారన్నారు. కనీసం ఐదేళ్ల కాలంలో ప్రభుత్వ ఉద్యోగులకు లెక్క చేయలేదని, జగన్ యదవులను జగన్ యాదవులను విస్మరించారని, పవన్ ఓడిపోయిన గాజువాకలో టీడీపీ కూటమి గెలిచిందన్నారు. ఇక ఇప్పటికే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ చెప్పినట్టుగానే వైసీపీని బంగాళాఖాతంలో కలిపేశారని, పవన్ కళ్యాణ్ ఆశయ సాధన కోసం పనిచేస్తామన్నారు.
ఒక్క సీట్లో కూడా ఇవాళ ఈ రాష్ట్ర చరిత్రలో ఏ రాజకీయ పార్టీ ఏ రాజకీయ ఈ బిడ్డ మంచి చేస్తే ఓటేయండి అని జగన్మోహన్ రెడ్డి పదే పదే అనేవాడు. రాష్ట్ర ప్రజలు మీరు మంచి చేయలేదని డిసైడ్ చేసేశారు. అందుకే ప్రతిపక్ష హోదా కూడా లేకుండా జగన్మోహన్ రెడ్డికి రాష్ట్ర ప్రజలు అసెంబ్లీలోకి అడుగు పెట్టడానికి మొహం చాటేసుకునేలాగా చేసేశారన్నది నిన్న రాష్ట్ర ప్రజలు ఇచ్చినటువంటి తీర్పు ఏదైతే ఉందో దాన్ని బట్టి సుస్పష్టంగా కూటమికి పెద్ద ఎత్తున రాష్ట్ర అభివృద్ధి కోసం రాష్ట్ర ప్రజల ఆకాంక్ష మేరకు భావితరాల బిడ్డల భవిష్యత్తు కోసం రాష్ట్ర ప్రజలు ఇచ్చేటువంటి తీర్పు నిన్న ఒక చారిత్రాత్మకమైనటువంటి తీర్పు నిన్న. ఇక రెండోది, మేమంతా సిద్ధమని చెప్పి ఏడు వందల కోట్లకు పైగా రూపాయల్ని జాతీయ రహదారులు మూసేసి హడావిడి చేసేసి మేము ఓడిపోవడానికి సిద్ధమని చెప్పి ఆనాడే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పకనే చెప్పారు. దేవుడు రాసిన స్క్రిప్టు అని జగన్మోహన్ రెడ్డి పదే పదే చదువుతూ ఉండేవాడు. ఇది వైసీపీ పాలనలో అరాచకాలకు బలైనటువంటి ప్రజలు రాసినటువంటి స్క్రిప్ట్ ఇది.
ఒక్క ఛాన్స్ అని నమ్మి గద్దెనెక్కిస్తే కొండలు, వాగులు, గుంటలు, భూములు కబ్జా చేసి ప్రజల్ని మోసం చేసి నయవంచనకి గురి చేసి తెలుగు ప్రజలు ఇచ్చినటువంటి రాసినటువంటి స్క్రిప్ట్ ఇది. సిపిఎస్ రద్దు చేస్తాను వచ్చిన వెంటనే అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఉద్యోగస్తులు ఏదైతే నమ్మబలికారో కనీసం ఒక్క శాతం కూడా ఉద్యోగులతో మాకు పని లేదు, లెక్కలేదని చెప్పి జగన్మోహన్ రెడ్డి యొక్క బరితెగింపుకి, అహంకారానికి ఉద్యోగులందరూ రాసినటువంటి ఎర్ర సిరా స్క్రిప్ట్ ఇది. నా ఎస్సీలు, నా బీసీలు, నా ఎస్టీలు అంటూ సుధాకర్ను, డాక్టర్ సుధాకర్ను హింసించి చంపినందుకు, ఒక సుబ్రహ్మణ్యంను డోర్ డెలివరీ చేసినందుకు ఎస్సీ ఎస్టీలు ఇచ్చినటువంటి రిటర్న్ గిఫ్ట్ ఇది. ఇప్పుడు చెప్తున్నా, దేశ చరిత్రలో ఒక రాష్ట్రంలో ఏ పార్టీకి కూటమికి ఎప్పుడూ రానటువంటి తొంభై నాలుగు శాతం సీట్లు, యాభై ఎనిమిది పాయింట్ ఐదు శాతం ఓట్లు కూటమికి వచ్చాయి. నువ్వు అవసరం లేదు అనుకున్నటువంటి యాదవులు జగన్మోహన్ రెడ్డికి యాదవులు అవసరం లేదని చెప్పి ఇక్కడ యాదవులు విస్మరించాడు. అటువంటి యాదవుడికి రాష్ట్రంలోనే అత్యంత భారీ మెజార్టీతో, అది కూడా గాజువాకలో గతంలో పవన్ కళ్యాణ్ గారు ఏదైతే నించొని ఓటమి చెందారో అదే నియోజకవర్గంలో రాష్ట్ర అత్యధిక భారీ మెజార్టీని ఇవాళ ఆ నియోజక ప్రజలిచ్చి ఇవాళ కుక్క కాటుకి చెప్పు దెబ్బలాగా జగన్మోహన్ రెడ్డికి ఇవాళ బుద్ధి చెప్పారనేది తెలుసుకోవాలి. ఇవాళ యాదవులను విస్మరిస్తే ఏమవుతుందో విశాఖ ప్రజలు జగన్మోహన్ రెడ్డికి ఇవాళ చవి చూపించారు. పల్లా శ్రీనివాస్ తొంభై ఐదు వేల మెజార్టీతో గెలిస్తే వంశీకృష్ణ శ్రీనివాస్ అరవై ఐదు వేల మెజార్టీతో గెలిచారు. ఒక్క కడపలోనే మా కూటమి అభ్యర్థులకి పదిహేడు వేలు పైగా మెజార్టీతో గెలిచినటువంటి దాఖలాలు ఉన్నాయి. ఒక్క విశాఖలో ఎంపీ శ్రీ భరత్కి ఐదు లక్షల మెజారిటీ ఇచ్చారంటే విశాఖ ప్రజలు ఎంత చేదరించుకున్నారో ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు.
వీళ్ళు క్రీడా మైదానాలను కూడా ప్రభుత్వ ఆస్తుల్లో క్రీడా మైదానాల్లో కూడా వీళ్ళు పేర్లు మార్చేసి వీళ్ళు విగ్రహాలు ఏవైతే పెట్టారో వాటిలన్నింటినీ కూడా తొలగించే ప్రక్రియ మా కొత్త ప్రభుత్వాన్ని, మా అధినాయకుల్ని మేము కోరుతాం. ఏదైతే డాక్టర్ వైఎస్ఆర్ క్రికెట్ స్టేడియం అని ఏదైతే ఉందో అక్కడ రాజశేఖర రెడ్డి గారి విగ్రహం ఏదైతే ఆగమేఘాల మీద ఉన్న ఇదే గోపీనాథ్ రెడ్డి గోపీనాథ్ రెడ్డి కానీ వీళ్ళందరి దొంగలందరినీ కూడా ఖచ్చితంగా వీళ్ళ మీద పూర్తి స్థాయిలో చర్యలు చేపడతాం. క్రీడను కూడా రాజకీయం చేసేశారు. దుర్ దుర్మార్గం ఏంటంటే, దౌర్భాగ్యం ఏంటంటే క్రీడా ప్రాంగణాలని వీళ్ళు రాజకీయ కేంద్రాలుగా మార్చేశారు. ఖచ్చితంగా ఆ యొక్క విగ్రహాలను తొలగించే దిశగా మేము పోరాడతాం.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. అక్టోబర్ పదిహేను మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు విశాఖ వచ్చినప్పుడు ఎంత ఘోరంగా అవమానించారో దానికి వందకు వంద రెట్లు రిటర్న్ గిఫ్ట్ ఇవ్వటం జరిగింది. మొన్న మా వీర మహిళల్ని అక్టోబర్ పదిహేను అందరినీ అరెస్ట్ చేసి, నాయకుల్ని అరెస్ట్ చేసి ఎంత ఘోరంగా ఇబ్బందులు పెట్టారో అవన్నిటికీ ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి ప్రతి ఒక్కరికి నమస్కారం చెప్పుకుంటున్నాం. పాదాభివందనాలతో నమస్కారం చెప్తున్నా. కూటమి మొత్తాన్ని భారీ మెజార్టీతో గెలిపించి why not one seventy five అంటున్న వాళ్ళకి you cannot అంటూ అసెంబ్లీలో అడుగు పెట్టడానికి వీలు లేకోకుండా, ప్రతిపక్షంలో కూడా వీలు పెట్ అడుగు పెట్టడానికి వీలు లేకుండా సభల సాక్షిగా, అసెంబ్లీ సాక్షిగా మహిళల్ని ఎంత ఘోరంగా అవమానించారు, పుట్టుకలను అవమానించారు, ఆడవాళ్ళని పబ్లిక్ ప్లాట్ఫామ్ మీద ప్రతి ఒక్కరిని అవమానించిన వాళ్ళకి మహిళలే పెద్ద గుణపాఠం చెప్పారు. మీకు ప్రతిపక్ష స్థానంలో కాకుండా వైసీపీ అధ్యక్షులుగా కూడా మీరు పనికి రాకుండా చేశారు. గ్లాసు షింకులో ఉండాలన్నారు, మీ ఫ్యాను తుప్పు పట్టి ఆఖరికి పాత సామాన్లు కొనుక్కోవడానికి వీలు లేకోకుండా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు అందరు మీకు సరైన గుణపాఠం చెప్పారు. రాష్ట్ర ప్రజలందరికీ ప్రతి ఒక్కరికి పాదాభివందనాలు చేసుకుంటున్నాం. జై జనసేన.